శ్రీమాత్రే నమః. భీష్మ ఏకాదశి ఫిబ్రవరి ఎనిమిది ప్లస్ శనివారం. ఆ రోజు ఏమి చేస్తే మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. మాఘమాసంలో శుక్లపక్షంలో ఏకాదశిని భీష్మ ఏకాదశి జరుపుకుంటాం. భీష్మ ఏకాదశి రోజు విష్ణు సహస్రనామాలు చదివితే అద్భుతమైన ఫలితం ఉంటుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. ఏడాదిలో పన్నెండు మాసాల్లో వాటిలో అత్యంత పవిత్రమైన మాసం మాఘమాసం ఒకటి. ప్రత్యక్షమైన నారాయణుడు సూర్యభగవానికి ప్రీతికరమైన మాసం ఇది. ఈ మాసంలో చేసే నదీ స్నానం, సముద్ర స్నానానికి కానీ పూజలకు కానీ ఎంతో ప్రత్యేకత ఉంది. అటువంటి మాఘమాసంలో శుక్లపక్షంలో ఏకాదశిని భీష్మ ఏకాదశి జరుపుకుంటాం. భీష్మ ఏకాదశి రోజు విష్ణు సహస్రనామాలు చదివితే అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఈ భీష్మ ఏకాదశిని జయ ఏకాదశి అని కూడా అంటారు. రోజు ఏమి చేస్తే మంచిది? ఈరోజు లక్ష్మీ నరసింహస్వామిని, లక్ష్మీనారాయణ స్వామిని పండ్లు, తీయటి పదార్థాలు నైవేద్యంగా సమర్పించే మంచి ఫలితం ఉంటుంది. అలాగే గోవులకు పూజ చేస్తే విశిష్టమైన ఫలితాలు పొందవచ్చు. ఇంకా ఈరోజు పసుపు రంగు దుస్తులు ధరించి విష్ణు సహస్రనామాన్ని స్తోత్రాన్ని చదివినా విన్నా మోక్షం కలుగుతుంది. ఈరోజు భీష్ముడికి తర్పణాలు సైతం వదలాలి. ఇలా చేయడం వల్ల స్వర్గప్రాప్తి కలుగుతుంది. అంతేకాదు, ఈరోజు భీష్మునికి తర్పణం వదిలితే సంతాన సౌభాగ్యం కలుగుతుంది. భీష్మ ఏకాదశి రోజు వీటిని తప్పకుండా పాటించాలి. భీష్మ ఏకాదశి రోజు ఇంటిని శుభ్రం చేసుకుని గడపకు పసుపు కుంకుమ రాసి గుమ్మానికి తోరణాలు కట్టాలి. స్నానం
పసుపు రంగు దుస్తులు లేదంటే శుచిగా ఉన్న దుస్తులు ధరించి శ్రీ మహావిష్ణువును ఆరాధించాలి. ఉపవాసం ఉండాలి. రాత్రి జాగారం చేస్తే ఇంకా మంచిది. భీష్ముడు తండ్రికి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని జీవితాంతం బ్రహ్మచారిగా ఉన్నాడు. ఈరోజు విష్ణు సహస్రనామం చదవడం వల్ల దుఃఖాల నుంచి బయటపడవచ్చు. కురుక్షేత్ర యుద్ధంలో భీష్ముడు గాయపడ్డాడు. ఆయన అప అపసంపై ఉన్నప్పుడు ధర్మరాజుకు విష్ణు సహస్రనామాన్ని బోధించాడు. ఈ పరమ పవిత్రమైన రోజు భీష్మ ఏకాదశి రోజు ప్రజలందరూ జరుపుకుంటారు. విష్ణు సహస్రనామాన్ని జపించడం వల్ల కురుక్షేత్ర యుద్ధంలో పాండవులు విజయాన్ని అందుకున్నారు. అందుకే విష్ణు సహస్రనామ పారాయణ చేయడం చాలా మంచిది. ఈ ప్రతిరోజు పారాయణ చేయడం వల్ల విశిష్టమైన ఫలితం లభిస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.